నేడు భారతదేశ వ్యాప్తంగా జమిలీ ఎన్నికలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఒకేసారి లోక్సభకు, శాసనసభలకు, స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగితే ఎన్నికల వ్యయం తగ్గుతుందని, అభివృద్ధి కార్యక్రమాల్ని ఎక్కువ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఒకవైపున కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ బలంగా ప్రజల ముందుకి తీసుకొస్తూ ఉంది. కానీ ఒకసారి భారతదేశాన్ని మనం పరిశీలిస్తే విభిన్న రాష్ట్రాలు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్న ఆచార సాంప్రదాయాలు ఇవన్నీ కొనసాగుతున్న సమాజం మంది. భిన్నత్వంలో ఏకత్వం మన సమాజం యొక్క ప్రధాన లక్షణం. గత 10 సంవత్సరాల నుంచి మనం గమనిస్తే Bharatiya Janata Party one nation one tax, one nation one religion, Hindu మతం అన్ని మతాల కల్లా గొప్పది, అందరూ ఆ మతాన్ని ఆచరించాలి, ఇలాంటి భావజాలాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తూ అత్యధిక మతాన్ని ఆచరిస్తున్న ప్రజల గొంతుగ్గా మారి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. భారతదేశం మనం ఇన్ని రాష్ట్రాలు ఒకేసారి లోక్సభతో ఎన్నికలు కలిసి జరపడం అనేది సాధ్యం కాదు. అలా జరగాలంటే రేపు 2029లో కొన్ని రాష్ట్రాల యొక్క అసెంబ్లీ కాలాన్ని తగ్గించాల్సి వస్తుంది, కొన్ని రాష్ట్రాలకి అసెంబ్లీ కాలాన్ని పొడిగించాల్సి వస్తుంది. వీటితో పాటు సుమారు 18 రకాల రాజ్యాంగ సవరణని చేయాల్సిన అవసరం ఉంటుంది. దేశంలో ఉన్న రాష్ట్రాల్లో సగానికి పైగా రాష్ట్రాలు ఈ ప్రతిపాదనని అంగీకరించాలి. ప్రస్తుతం ఎన్డీఏకున్న బలం లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఈ రాజ్యాంగ సవరణ చేయడానికి అనుకూలంగా లేదు. ఉదాహరణకి లోక్సభలో ఎన్డీఏకి ఈరోజున్న బలం 293, కానీ అవసరం 362. రాజ్యసభలో ప్రస్తుతం ఉన్న బలం 121, కానీ రాజ్యాంగ సవరణ చేయాలంటే 161 మంది రాజ్యసభ సభ్యులు అంగీకారం తెలియజేయాలి. వీటితో పాటు అనేక రకాలైన లాజిస్టిక్ సమస్యలు కూడా ఉత్పన్నమవుతాయి. ఉదాహరణకు మనకి ఈవీఎంలు ప్రస్తుతం 12 లక్షలు ఉన్నాయి, కానీ అవసరం 25 లక్షల ఈవీఎంలు అవసరం అవుతాయి. కేంద్ర బలగాల కంపెనీలు ప్రస్తుతం 1350 ఉన్నాయి, కానీ మనకు అవసరం ఒకేసారి ఎన్నికలు జరిగితే 8,000 కేంద్ర బలగాల కంపెనీలు అవసరం అవుతాయి. ప్రస్తుతం ఎన్నికలు నిర్వహించాలంటే దేశవ్యాప్తంగా ఉన్న సిబ్బంది 1 కోటి మంది మాత్రమే. కానీ రేపు అన్ని రాష్ట్రాలకి, స్థానిక సంస్థలకి, లోక్సభకి కలిసి ఎన్నికలు జరగాలంటే 5 కోట్ల మంది సిబ్బంది అవసరం అవుతారు. మనం స్వాతంత్రం వచ్చిన మొదటి ఎన్నికలు మనం గమనిస్తే లోక్సభకి, శాసనసభకి దాదాపు 90% ఎన్నికలు ఒకేసారి జరిగినాయి. అవి క్రమక్రమంగా తగ్గుతూ ఈరోజు 15% మాత్రమే లోక్సభకి, స్థానిక రాష్ట్రాల అసెంబ్లీలకి ఒకేసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మధ్య మధ్యలో అనేక ప్రభుత్వాలు పడిపోవటం, ఎమర్జెన్సీ కాలంలో అనేక మార్పులు రావటం, ప్రాంతీయ పార్టీలు గణనీయంగా అభివృద్ధి కావటం, వీటి వలన ఒకేసారి ఎన్నికలు జరగటం సాధ్యం కావటం లేదు. ప్రస్తుతం గత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక 8 మంది కమిటీ సభ్యులతో ఒక కమిటీ వేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రాష్ట్రాల యొక్క అభిప్రాయాలు తీసుకోవటం, అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకోవటం, అనంతరం ఆ నివేదికని కేంద్ర ప్రభుత్వానికి అందించడం, ఇటీవలనే కేంద్ర కేబినెట్ కూడా ఒకేసారి ఎన్నికలు జరగడానికి జమిలీ ఎన్నికలకి సిద్ధం కావటం తీర్మానించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ ఉద్యమంలో బలంగా ఉండటం, ఆ పార్టీ నేతృత్వంలో దాదాపు 30 సంవత్సరాల పాటు కేంద్రంలో, రాష్ట్రాల్లో ఒకే పార్టీ అధికారంలో ఉండటం మనం గమనించాం. కానీ అనంతరం అనేక ప్రాంతీయ అభిమానాలతో, ప్రాంతీయ ఆలోచనలతో ప్రాంతీయ పార్టీలు ఏర్పడటం, ఆ ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ సమస్యలు పరిష్కరించడం కోసం రాష్ట్ర శాసనసభలను వేదికగా ఎన్నుకోవటం మనం చూస్తున్నాం. రేపు జమిలీ ఎన్నికలు జరిగితే ఈ ప్రాంతీయ సమస్యల గురించి కానీ, ప్రాంతీయ సమస్యలపై అవగాహన కానీ, పరిష్కార మార్గాలు కానీ ఎన్నుకోవటానికి అవకాశం లేని పరిస్థితిని ఏర్పడుతుంది. ముఖ్యంగా చర్చ అంతా కూడా జాతీయ స్థాయిలో ఉన్న సమస్యలు, దేశం యొక్క సమస్యలు, వాటి మీదనే చర్చ ఉంటుంది. స్థానిక ప్రాంతీయ ప్రజల యొక్క అభిమానానికి, ప్రజల యొక్క ఆకాంక్షలకి అనుగుణంగా చర్చ జరగవు. రాష్ట్రాల అధికారాలు కుసించుకుపోతాయి. రాష్ట్రాల అధికారాల గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు దేశవ్యాప్తంగా ఒక చర్చను లేపాడు. రాష్ట్రాలను గౌరవించాలి, రాష్ట్రాల అధికారాలను పెంచాలి, కేంద్రం పెత్తనం ఉండకూడదు, రాష్ట్రాలు స్వయం సమృద్ధి సాధించాలి అనే భావన ఆనాడు పెద్ద ఎత్తున వచ్చింది. కానీ రాను రాను రాష్ట్రాల యొక్క అధికారాలను గణనీయంగా తగ్గిస్తూ అన్ని రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వంపై ఆధారపడి బతికే పరిస్థితి తీసుకొస్తున్నారు.
భారతదేశం యొక్క ఆలోచనలకి, సాంప్రదాయాలకి జమిలి ఎన్నికలు పరిష్కార మార్గం కాదని Jana chaitanya vedikaగా భావిస్తూ ఉన్నాను. ఒకేసారి స్థానిక సంస్థలకు కూడా లోక్సభ రాష్ట్రాల శాసనసభలతో కలిసి ఎన్నికలు జరగాలంటే స్థానిక సంస్థలు కూడా ఎన్నికల్లో ప్రస్తావనకు రాని పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా అనేక అనేక ఎన్నికలు ఉన్నాయి. ఉదాహరణకి కోఆపరేటివ్ సొసైటీస్ ఎన్నిక కానీ, నీటిపారుదల సంఘాల ఎన్నికలు కానీ, ఇట్లా రకరకాల ఎన్నికలు కూడా మనం చూస్తూ ఉన్నాం. వాటిని భిన్నంగా నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన భారతదేశ వ్యాప్తంగా జమిలి ఎన్నికలు జరగడం అనేది అవసరం లేదని, సాధ్యం కాదని Jana chaitanya vedika భావిస్తుంది.